Hello evening, welcome to Bcn Channel. నేను మీ సూర్య. kanguva సినిమాతో త్వరలో ప్రేక్షకులను పలకరించడానికి సిద్ధమవుతున్నాడు సూర్య. శివ దర్శకత్వంలో కంగువ ఏవైటీ వైలియన్ సాగగా రూపొందుతున్న ఈ సినిమా అక్టోబర్ పదిన విడుదల కాబోతుంది. ఈ నేపథ్యంలో తన తర్వాతి సినిమాను కూడా ఆయన పట్టాలెక్కాడు. కార్తిక్ సుబ్బరాజ్ దర్శకత్వంలో ఓ సినిమా ఇప్పటికే స్టార్ట్ చేశాడు. తాజాగా ఓ పాట చిత్రీకరణ పూర్తి చేసుకున్నారట. మామూలుగా ఇది పెద్ద విషయమేమీ కాదు. అయితే పాటలో శ్రియా శరణ్ నటించింది అనేది మ్యాటర్. సూర్య కొత్త సినిమాలో ఉందనే విషయం నిజమైతే సుమారు ఏడేళ్ల తర్వాత ఆమె కోలీవుడ్లో అడుగు పెడుతున్నట్లు లెక్క. రెండు వేల పదిహేడులో వచ్చిన అన్భానవన్ అసరధవన్ అడంగ ధావన్ శ్రియా ఆఖరి తమిళ సినిమా. ఆ తర్వాత ఆమె అటువైపు చూడలేదు. ఇప్పుడు సూర్య కార్తిక్ సుబ్బరాజు సినిమాతో తిరిగి తమిళ పరిశ్రమకు వచ్చింది అని అంటున్నారు. లవ్ అండ్ వార్ అనే కాన్సెప్ట్ రూపొందుతున్న ఈ సినిమాలో పూజా హెగ్డే కథానాయిక. శ్రియా నటించిన ప్రత్యేక పాట సినిమాకే ప్రధాన ఆకర్షణగా ఉండనుంది అని టీం చెబుతోంది. ఊటీలో ఈ పాట షూటింగ్ పూర్తి చేశారని చెప్తున్నారు. జూన్లో ప్రారంభమైన ఈ సినిమా సూర్యకు ప్రమాదం జరగడంతో కొద్ది రోజులు బ్రేక్ తీసుకుంది. ఇప్పుడు ఊటీలో ఓ సాంగ్ తెరకెక్కించారని టాక్. తెలుగులో ఆఖరిగా శ్రియా మ్యూజిక్ స్కూల్ అనే సినిమా కనిపించింది. ఇప్పుడు తమిళంలో ఐటమ్ సాంగ్ చేసింది. తెలుగులో కూడా అలాంటి పాటలకు ఓకే చెప్తుంది అని అనుకోవచ్చు. వచ్చిన కుర్ర కథానాయకులకు పోటీ తెలుగులోనూ ప్రత్యేక గీతాల జోలికి వస్తే మన కుర్రకారుకు అదో ఆనందం అని చెప్పాలి. మరి చూద్దాం ఎవరు ఆమెను తొలుత స్పెషల్ సాంగ్ కోసం సంప్రదిస్తారో. సో చూసారు కదా, ఇది ఇవాళ సినీ అప్డేట్స్. మరొక సినీ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. And then keep watching Bcn channel. Bye bye. Madam ఆగండి madam.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.